హలో అండి, welcome back to our channel. రేపు జరగబోయే ఎపిసోడ్లో అతిపెద్ద ట్విస్ట్ అయితే ఉంద ఉందండి. తప్పకుండా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక శృతి అలాగే శృతిని కాబోయే భర్త షాపింగ్కి వస్తారు కదా, ఇక వెనకాలే రవి కూడా వస్తాడు. ఇక రవిని చూసిన శృతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎలాగైనా సరే వీడిని తప్పించేసి మన ఇద్దరం ప్లాన్ చేసుకుందాం శృతి, మనం తొందరలోనే పెళ్లి చేసుకుందాం, నిన్ను వదిలిపెట్టి నేను కూడా ఉండలేను అని చెప్పి రవి అనేసరికి శృతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో అతను షాపింగ్ చేస్తుండగా ఇక రవి ఫ్యాంట్ చీపినట్టు సౌండ్ అయితే చేస్తాడు. ఇక బ్రో నీ ఫ్యాంట్ చిరిగిపోయింది, వెళ్ళు బ్రో వాష్రూమ్కి వెళ్ళి చెక్ చేసుకో ఒకసారి అని చెప్పేసి అనగానే ఇక ట్రయల్ రూమ్కి వెళ్ళి చెక్ చేసుకుంటాను బ్రో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే రవి ఒక డ్రెస్ ఇచ్చి ఇదిగో ఇది అడ్డు పెట్టుకుని వెళ్ళు అని చెప్పేసి అనగానే ఇక అతనైతే వెళ్ళిపోతాడు. ఇక శృతి నవ్వుతూ ఉంటుంది. నేను కూడా నీకు ఇంకా దూరంగా ఉండలేను శృతి, మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. తొందరలోనే చూసావు కదా ఆ అబ్బాయి ఎలా ఉన్నాడో, వీడిని పెళ్లి చేసుకుంటే నేనేం సంతోషంగా ఉంటాను, వీడిని పెళ్లి చేసుకున్న బదులు నేను చనిపోవడమే బెటర్ రవి అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉండగా ఇక రవి అయితే అంత మాట అనకు శృతి, నేను నువ్వు లేకుండా నేను ఉండలేను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఇక్కడితో కట్ చేస్తే అదే షాప్కి ప్రభావతి వాళ్ళు షాపింగ్ అయితే వస్తారు. ఇక ప్రభావతి కాస్ట్లీ చీరలు నా కోడలికి నాకు చూపించండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రోహిణి కూడా చీరలన్నీ చూస్తూ ఉంటుంది. ఇక మీనా కూడా చీరలు చూపించండి అన్నట్టుగా ఇదిగో కొంచెం తక్కువ కాస్ట్వి చూపించండి అని చెప్పేసి అనగానే ఇక బాలికి కోపం వచ్చి ఇదిగో కొంటే ఇద్దరు కోడలికి సమానంగా చీరలు కొను, ఒకరికి కాస్ట్లీవి ఒకరికి చీప్ చీరలు కొనకు, నా భార్య చీప్ చీరలు కట్టుకోదు, తనకై తన తనకి తను కట్టుకుంటే భార్య బాలుగడ భార్య కాస్ట్లీ శారీసే కడుతుంది అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక రోహిణికి చిరాకేసి అసలు ఎక్కడ ఎలాగుంటారో వీళ్ళకి అసలు తెలియదు అని చెప్పేసి అనగానే ఇక బాలుకి కోపం వచ్చి ఇదిగో బాలమ్మ, నువ్వు మరీ అంత దీనిగా మాట్లాడకు, మాకు తెలుసు ఎక్కడ ఎలాగుండాలో, కానీ నీ భర్తలాగా లక్షలు మింగే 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 అలవాటు మాకైతే లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకాలు మీరంతా, మాకు అవసరం లేదు, బాలుగడు కష్టంతో ఈరోజు నేను నా భార్యకి చీర కొంటాను, మీ అందరికంటే కాస్ట్ చీర కొంటాను అని చెప్పేసి మీనాని పక్కకు తీసుకొచ్చి ఇదిగో పూలుగంప, నీకు ఎలాంటి చీర కావాలో చూడు, నీకు నచ్చిన చీర కొనుక్కో అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక రో ప్రభావతి వాడి మాటలు పట్టించుకోకమ్మా, వాడికంత సీన్ లేదులే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే చీర సెలెక్ట్ చే సెలెక్ట్ చేస్తుండగా ఇక మనోజ్ ఇదిగో ఈ రకం చీర కొనుక్కో, ఇది బాగుంటుంది, ఈ చీర నీకు చాలా బాగుంటుంది రోహిణి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రోహిణి చీరలు వేసుకొని చూస్తూ ఉంటుంది ఏ చీర తీసుకోవాలని. ఇక్కడితో కట్ చేస్తే ఇక రవి శృతి ఇద్దరు చీరలు సెలెక్ట్ చేస్తుండగా వెంటనే రవి అయితే బాలుని చూస్తాడు. అమ్మో అన్నయ్య, ఇప్పుడు కనుక నన్ను అన్నయ్య చూ అన్నయ్య చూస్తే అంతే సంగతులు అని చెప్పేసి ఇద్దరు ఇద్దరు చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శృతి, మా అన్నయ్య వచ్చాడు, నువ్వు మెల్లిగా పక్కకు వెళ్ళిపో అని చెప్పేసి నేను కూడా తప్పించుకొని వచ్చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా శృతి పక్కకు వచ్చేసరికి ఇక రవి కూడా మెల్లిగా తప్పుకుని తిరిగి, రే ఏంట్రా నలభీమా ఇక్కడున్నావేంటి నువ్వు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఏం లేదన్నయ్య, మామూలుగా అలా వచ్చానంతే, ఫ్రెండ్ వస్తే ఫ్రెండ్తో పాటు వచ్చాను, ఫ్రెండ్ ఫ్రెండ్కి సెలక్షన్ రాదంట అని చెప్పేసి ఫ్రెండ్కి సెలక్షన్ రాదా లేదంటే ఇంకేదైనా కొత్త ప్లాన్ చేసావా, ఏమైనా తక్కువ తక్కువ ప్లాన్ చేసావనుకో నా సంగతి తెలిసిందే కదా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. అదేం లేదన్నయ్య, ఇంతకీ మీరెందుకు వచ్చారు అని చెప్పి రవి అడుగుతుండగా, పొద్దునే చెప్పాను కదరా మీ అన్నయ్య కూపన్స్ వచ్చాయని చెప్పేసి షాప్కి తీసుకొచ్చాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. నువ్వు కూడా సెలెక్ట్ చేద్దు కదా, నీకు కూడా ఏదైనా కార్డు తీసుకుందు కానీ అని చెప్పేసి రవి చేతిని పట్టుకొని తీసుకొస్తాడు. ఇక రవిని చూసినా ఇక ప్రవతి, రే నువ్వు కూడా తీసుకోరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆహా అలాగే అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. ఇంకో పక్క శృతి దాక్కొని రవిని చూస్తూ రా తొందరగా వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మళ్ళీగా రవి వెళ్ళిపోతుండగా, ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్తున్నావు, ఇక్కడే ఉండు అని చెప్పేసి అనగానే, లేదన్నయ్య ఫ్రెండ్ వెయిట్ చేస్తుంటాడు కదా, మేము వెళ్ళాలి, ఫ్రెండ్ తీసుకున్నాక నేను వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోవాలి హోటల్కి అని చెప్పేసి అనగానే, అవునా ఎక్కడ నీ ఫ్రెండ్ ఎక్కడ అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక రవి టెన్షన్ పడిపోతూ ఉంటాడు, ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకురావాలి ఫ్రెండ్ని అని చెప్పేసి అనుకుంటుండగా అప్పుడే అక్కడికి శృతిని పెళ్లి చేసుకున్న అబ్బాయి అయితే వస్తాడు. బ్రో నా ఫ్యాంట్ ఏం చిరగలేదు బ్రో, నువ్వు అలా అను అనుకుంటున్నావు అంతే, ఇది నువ్వేదో సౌండ్ విని ఆ సౌండ్ అనుకున్నావు చూడు అని చెప్పేసి అనగానే, వీడు నీ ఫ్రెండా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. అవునన్నయ్య, సరే పదరా త్వరగా షాపింగ్ చేసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి అక్కడ నుంచి తీసుకెళ్ళిపోతాడు ఇక రవి. ఇక బాలు కూడా వీడేదో వ్యవహారం కొంచెం తేడాగా ఉంది, వీడిని కొంచెం కనిపెట్టుకుని ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక్కడితో కట్ చేస్తే ఇక రవి శృతి మెల్లిగా అతనికి మాయ చేసి బయటికైతే వచ్చేస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం రవి, ఒక పక్క మీ అన్నయ్య, ఇంకో పక్క మమ్మీ డాడీ నన్ను హౌస్ అరెస్ట్ చేసేస్తుంటారు, హౌస్ అరెస్ట్ చేసేస్తారు మా మమ్మీ డాడీ, మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి శృతి అయితే అంటూ ఉంటుంది. ఇక రవి కూడా అలాగే శృతి అని చెప్పేసి శృతిని తీసుకు ఇక రవి శృతి బయటికి వెళ్ళిన వెంటనే మీనా ఫోన్ చేస్తుంది. రవి నేను చూశాను శృతి నీతో పాటు, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అడుగుతుంటుంది. వదిన మీకు తెలియంది ఏముంది, నేను శృతి ప్రేమించుకుంటున్నాం, మేము ఒకరినొకరు వదిలిపెట్టి ఉండలేము వదిన, మీరే అన్నీ ఒప్పించండి, మేము పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అనగానే రవి నా మాట విను, అలాంటి పని చేయకు అని చెప్పేసి మీనా అంటుండగా రవి అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇక మీనా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యో దేవుడా ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఈయనకి చెప్దామా, చెప్తే వెంటనే వెళ్ళి పెళ్ళి ఆపేస్తారే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది మీనా. ఇక ఇంతలో బాలు వచ్చి, ఏంటి మీనా ఏం చేస్తున్నావు నువ్వు, రా త్వరగా చీర తీసుకో, వాళ్ళందరూ చీర తీసుకోవడానికి నచ్చిన చీర తీసుకో అని చెప్పేసి అంటూ లాక్కెళ్ళిపోతాడు. అయ్యో దేవుడా ఇప్పుడు ఏం చేయాలి నేను, చెప్తే ఒక బాధ చెప్పకపోతే ఒక బాధే అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయినా వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరు మేజర్స్, వాళ్ళని దూరం చేస్తే మనకే పాపం అని చెప్పి సైలెంట్గా ఉండిపోతుంది మీనా. ఇక రవి శృతి ఇద్దరు గుడికైతే వెళ్తారు. మరి చూద్దాం ఫ్రెండ్స్ ఏం జరగబోతుందో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks.